తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి అండి ఎలా ఉంటుంది? అలానే రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, అవమానం 7, రాజ్యపూజ్యం 5. వీరికి ఈ రాశి వారికి చాలామంది అర్ధాష్టమంలో రాహు ఉన్నాడు, అందువల్ల ఎక్కువగా ఏదో నష్టాలు చేకూరుతాయని చెప్పి చాలామంది చెప్తున్నారు. కానీ ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం చేత మంచి ప్రతిభ కనపరుస్తారు. అంతకాలం వరకు వారిలో ఉండేటువంటి ప్రతిభ వాళ్ళకి తెలియకపోయినా ఈ సంవత్సరం మాత్రం ఆ ప్రతిభ బయటికి కనపరిచేటువంటి శక్తి సామర్థ్యాలు మాత్రం పుంజుకుంటారు.
అంటే
చాలా బాగుంటుంది వీరికి ఈ సంవత్సరం.
ఆర్థికంగా ఎలా ఉంటుందండి ఈ రాశి వారికి?
ఆర్థికంగా కూడా వీళ్ళు స్వయం ప్రపత్తి మీద మంచిగా సంపాదించేటువంటి యోగం ఉంటుంది. ఒక ఉద్యోగం చేస్తూ కూడాను ఇంకొక దాంట్లో శ్రద్ధ చూపిస్తూ దాని మీద ఏదైనా పని చేస్తూ దాని ద్వారా మంచి లాభాలు పొందేటువంటి అవకాశం బాగా పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం.
వ్యాపారస్తులకండి ఎలా ఉంటుంది? చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం చేసుకునే వాళ్ళకి
ఎవరికైనా వ్యాపారస్తులు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతుంది, ధనయోగం పట్టబోతుంది. కాబట్టి తగిన ఇప్పుడు డబ్బులు వచ్చినప్పుడు మనం లెక్క లేకుండా ఖర్చు చేస్తే లక్ష్మీదేవి అట్లానే వెళ్ళిపోతూ ఉంటుంది. వచ్చినప్పుడు జాగ్రత్త పరుచుకుంటే చాలు. కాబట్టి ఈ సంవత్సరం ధనయోగం ఉన్నది కాబట్టి ఈ సంవత్సరం మీరు బ్యాంకింగ్ చేసుకున్నది నెక్స్ట్ భవిష్యత్తు రోజులకి తప్పనిసరిగా ఉపయోగపడేటువంటి స్థాయిలో వీళ్ళు సంపాదిస్తారు.
ఉపయోగపడుతుంది. ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఎలా ఉంటుందండి ఈ సంవత్సరంలో? కుదిరే అవకాశం ఉందా?
వివాహం వారికి కూడాను బాగా అంటే కొంచెం ఒడిదుడుకులతో కుదురుతుంది నాన్న, ఒక్కసారి కుదరదు. కానీ మంచి విశేషమైనటువంటి సంబంధాలు వస్తాయి. అవి కొన్ని నిరాశపరుస్తూ ఉంటాయి. నిజంగా మాట చెప్పాలంటే ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళి అక్కడ క్యాన్సిల్ అవ్వటం ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి. కాబట్టి అక్కడ నిరాశపడాల్సిన అవసరం ఏం లేదు. తప్పనిసరిగా మంచి యోగం కలుగుతుంది.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటారండి?
ఆరోగ్య సమస్యలు పెద్దగా చెప్పుకోదగ్గట్టుగా లేవు, కానీ చిన్న చిన్న సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ తలకి కళకి సంబంధించినటువంటివి, చెవులకు సంబంధించినటువంటి సమస్యలు, ఈ చెవి పోటు, ఈ చెవు నుంచి బ్లడ్ రావటం, ఈ చీము రక్తం ఇట్లాంటివి పట్టడం, ఇట్లాంటివి ఎక్కువగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సమస్యలు ఉంటాయండి.
కాబట్టి ఎక్కువగా కర్ణభేరికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది.
అలానే ఈ రాశి వారికి అంటే ఒకవేళ ఇల్లు కొనాలనుకున్న ల్యాండ్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తే ఎలా ఉంటుందండి?
చక్కగా ప్రశాంతంగా కొనుక్కోవచ్చు.
వాళ్ళు ఆశించినంత మేరకు లాభాలు వస్తాయి. అధికంగా వస్తాయని చెప్పను, ఆశించినంత వరకు మాత్రం లాభాలు వస్తాయి.
ఆశించు.
గృహయోగం ఉంది, భూయోగాలు ఉన్నాయి. కొనుక్కోవాలి అని చెప్పి ఎప్పటి నుంచో దాచుకున్నటువంటి డబ్బును ఇన్వెస్ట్ చేయడం, తద్వారా మంచి లాభాన్ని పొందడం అనేది తప్పనిసరిగా కలుగుతుంది ఈ సంవత్సరం.
ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ప్రమోషన్స్ కానీ ఇలా ఉంటాయి అంటారా?
తప్పనిసరిగా ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం మంచి విశేషమైనటువంటి ధనయోగం పట్టబోతుంది, రాజయోగం పట్టబోతుంది. దాంట్లో కూడాను ప్రభుత్వ ఉన్నత అధికారుల మన్ననలు పొందడం ద్వారా ప్రమోషన్స్ వస్తాయి. వాళ్ళు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్ అని నేను చెప్పలేను, కానీ తప్పనిసరిగా ప్రమోషన్స్ మాత్రం తప్పనిసరిగా వస్తాయి. ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, వీళ్ళకి అంతంత మాత్రంగా ఉంటుంది. పర్లేదు, ఓకే, అంత ముందు కంటే కొంచెం బెటర్ పొజిషన్కి వచ్చామన్న సంతృప్తి తప్పితే బెస్ట్ పొజిషన్కి వచ్చామన్న ఆనందం మాత్రం కాదు, పర్లేదనిపిస్తుంటుంది వీళ్ళకి.
ఈ రాశి వారికి అండి ప్రయాణాలు చేస్తే అంటే ఏ విధంగా ఉంటుంది? కలిసి వస్తుందంటారా? కొంచెం ఏమైనా ప్రమాదాలు ఉన్నాయంటారా?
వాహన ప్రమాదాలు సూచిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తలకు సంబంధించింది, ఇందా కూడా మనం అదే చెప్పుకున్నాం, కళ్ళకి ఈ తలకు సంబంధించినటువంటిది, కర్ణభేరికి సంబంధించినటువంటిది.
అవును.
అంటే వాహన ప్రమాదం చేస్తే, వాహన ప్రయాణాలు చేస్తేనే ప్రమాదాలు జరుగుతాయని చెప్పను, కానీ నేను తప్పనిసరిగా ఏదో ఒక రకమైనటువంటి ప్రమాదం వల్ల వీళ్ళకి దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు, కర్ణభేరి ఇట్లాంటివి దెబ్బతింటాలు ఇట్లాంటివి మాత్రం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే జాగ్రత్త.
కాబట్టి యాత్రల విషయంలో, ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించడం మాత్రం మంచిది.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందండి ఈ సంవత్సరంలో? పెండింగ్ కేసులు ఎలా ఉంటాయి?
కోర్టు సమస్యల్లో ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వాళ్ళంతటా వాళ్ళే ఈ కేసులు విరమించుకొని వీళ్ళకి మిత్రులుగా మారి మరలా సజావుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. శత్రువులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మిత్రులుగా మారుతారు. కేవలం అంటే ఏంటి, వీళ్ళు మారుతున్నారు. ముఖ్యంగా ఎదురువాడిని శత్రువుగా వీడు చూడలేదు కాబట్టి ఎదురువాడు కూడా శత్రుత్వం నుంచి బయటకు వచ్చి మిత్రత్వాన్ని పొందుతాడు. అంటే వీళ్ళ మైండ్ సెట్ మారబోతుంది. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారి మైండ్ సెట్ మారబోతుంది. ప్రతి ఒక్కళ్ళని కూడా మనవాళ్ళు అనుకునేటువంటి మంచి భావానికి రాబోతున్నారు. కాబట్టి తప్పనిసరిగా శత్రుబాధలన్నీ కూడా తొలగిపోతాయి. కోర్టు వ్యవహారాలు కూడా పెద్దగా కష్టపడకుండా సమసిపోతాయి.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య కానీ సంతానం పరంగా ఎలా ఉంటుందంటారండి ఈ సంవత్సరం?
ఇక్కడ భార్య అన్నదమ్ముల తరఫు నుంచి అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి తప్పనిసరిగా. అంటే బావమరుదులు, మరదళ్ళు ఇట్లా వీళ్ళ వల్ల ఎక్కువగా అనారోగ్య సమస్యలు వాళ్ళకి, వీళ్ళకి కాదు, వాళ్ళకి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అలానే ఈ భార్యాభర్తల మధ్యలో అవగాహన అనేది అంతంత మాత్రంగా ఉంటుంది. మరీ కలిసిపోయారు చిలక గోరింకల్లాగా అని చెప్పలేము, అలా అని చెప్పి మరీ విడిపోయారని చెప్పలేము. నలుగురు దృష్టిలో కలిసి ఉంటారు, కానీ వీళ్ళ ఇద్దరి మధ్యలో మాత్రం మనస్పర్ధలు మాత్రం తప్పనిసరిగా కంటిన్యూ అవుతూ ఉంటాయి.
ఉంటుంది.
ఇవి తప్పనిసరిగా కొంచెం ఆలోచించి ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటే ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోతుంది.
ఇప్పుడు రాజకీయ రాజకీయాలకి సంబంధించి అసలు ఏ విధంగా ఉంటుందండి రాజకీయ నాయకులు?
రాజకీయ నాయకులకి ఈ ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం విజయం వస్తుంది, కానీ అంత తేలిగ్గా అయితే రాదు. ఎంతో పోరాట ప్రతిమ కనబడితేనే వీళ్ళకి విజయం అనేది తథ్యమవుతుంది. చాలా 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 కష్టపడాలి, కానీ విజయం మాత్రం తథ్యం. బాగా కష్టపడాలి. అది
ఈ రాశి వారికి సంబంధించండి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
తప్పనిసరిగా అమ్మ.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఈ ధనస్సు రాశి వారికి ఆదిత్య హృదయ పారాయణ అనేది చాలా సూచించదగినటువంటి విషయం. దిగ్విజయంగా కార్యక్రమాలు పూర్తవుతాయి వీరికి. అంతేకాకుండా రాజకీయపరమైనటువంటి విజయాలు పొందుతారు, కోర్టు వ్యవహారాల జయం పొందుతారు, విదేశీ యానాలకు మంచి బాగుంటుంది, విద్యార్థులకు విద్య బాగుంటుంది. ఆదిత్య హృదయం నిత్యం వినేటువంటి చదివేటువంటి అవకాశం లేకపోయినా కనీసం వినడం ద్వారా కూడా తప్పనిసరిగా విజయాలు చేకూరుతాయి. ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు. ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం, అవునా?
అవునండి.
కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి, అవునా? ఆ విశ్వరూపంలో ఏంటి, అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మీ సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది నుంచి 41 రోజు పాటు జరుగుతుంది.
ఉగాది నుంచి అండి, 41 రోజు.
ఇప్పుడు ఈ 41 రోజు ఈ హోమ కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.